భూమి నేను డెవలప్మెంట్ తీసుకున్నా, అదొక దాని గురించి తర్వాత ఒక భూ వివాద సమస్య. దీంట్లో కొద్దిగా నాన్ బెయిలబుల్ సెక్షన్స్ పెట్టినందుకు నేను అత్యున్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించడం జరిగింది. అక్కడ ఈ సెక్షన్స్కు యాంటిసిపేటరీ లభించనందున ఈరోజు మార్నింగ్ రాజు గారికి, సిఐ రవి రాఘవేంద్ర రెడ్డి గారికి నేను ఫోన్ చేయడం జరిగింది. ఫలానా ప్లేస్లో ఉన్నదని వాళ్ళకి సరెండర్ కావడం జరిగింది. ఖచ్చితంగా బెయిల్ వస్తుంది. ఈ కేసు కూడా సుప్రీంకోర్టులో అతి త్వరలోనే కొట్లు పోతుంది. దయచేసి ఆ కొట్టేసిన కేసును కూడా మీరు న్యాయంగా అది కూడా ప్రచారం చేయాలి. Thank you.
అంటే అసలు ఇప్పుడు భూ వివాదం అంటే మీరు తీసుకున్నారా
ఆ కంపెనీ వాళ్ళ రిజిస్ట్రేషన్ ఉంది, మనకు కూడా రిజిస్ట్రేషన్ ఉంది. మనకు వాళ్ళకు బౌండరీస్ మ్యాచ్ అవుతలేవు కాబట్టి అక్కడ బౌండరీ డిస్ప్యూట్ అయింది.
ఉమ్.
కొద్ది ఎక్స్టెంట్ వాళ్ళు ఎక్కువ ఆక్యుపై చేశారు కంపెనీ వాళ్ళు, కాబట్టి కొద్దిగా గొడవ జరిగింది. అది అంతా
మీ కంపెనీ తరఫున లేకపోతే మీరు ఇండివిజువలా?
నేను ఇండివిజువల్, నాకు సొంత కంపెనీ ఉంది, నా కంపెనీ తరఫున నేను డెవలప్మెంట్ చేసుకున్నా. Thank you so much.